నిజానికి ఈ వాస్తులో ఏమైనా వాస్తవం ఉందా అంటే ఏమీ లేదు. ఇది ఎట్లాంటిదంటే నేతి బీరకాయలో నెయ్యి ఎట్లా ఉంటుంది, మైసూరు పాకులో మైసూరు ఎంత ఉంటుంది, ఇంకా అట్లాంటివి ఏమైనా ఉన్నాయా చెప్పండి? ఇంకా ఏమున్నాయి అట్లాంటి? బందర్ లడ్డూలో బందర్ ఏమాత్రం ఉంటుంది? బందర్ అంటే ఆ సిటీ ఉండొచ్చు, లేదా హిందీలో బందర్ అన్నా కోతే కాబట్టి మరి కోతే ఏమైనా ఉంటుందా అంటే దాంట్లో అది ఉండదు. ఇట్లాగా పేరుకు మాత్రమే అది, లోపల ఏముండదు. ఈ వాస్తులో కూడా వాస్తవం కూడా అంతే ఉంటుంది. పేరుకు మాత్రమే వాస్తు, కానీ దాని లోపల ఎటువంటి వాస్తవం ఉండదు. ఎందుకు మరి దీన్ని అంత నమ్ముతున్నారు మనుషులంటే కేవలం ఈ వాస్తు శాస్త్రాన్ని కొంతమంది కల్పించారు. ఎందుకు? వాళ్ళ పొట్ట కోసం. దేనికోసం చెప్పండి? దేనికోసం? వాళ్ళు బతకడం కోసం కల్పించినవి ఇట్లాగా వ్యాపింపజేశారు. దాన్ని కొంతమంది అమాయకులు అట్లాగే గుడ్డిగా నమ్మేసి వాళ్ళు ఏది చెప్తే అట్లాగా పోనిచ్చుకుంటూ పోతున్నారు. దానికంటూ ఒక శాస్త్రం లేదు, దానికంటూ ఒక ప్రత్యేకమైన గ్రంథం లేదు, ఇది దీని పద్ధతులు అని ఇట్లా ఏమీ లేవు. ఎవరికి దోచిన విధంగా వాళ్ళు చెప్పుకుంటూ పోతారు. మీరు చూడండి, ఒక వాస్తు సిద్ధాంతం తీసుకొచ్చి ఇల్లు చూపించండి, ఆయన అన్నీ ఇదిగో ఇది తీయాలి, ఇది పెట్టాలి, ఇది తీయాలి, ఇది పెట్టాలని చెప్తాడు. అవన్నీ చేస్తారు. మళ్ళీ ఇంకో సంవత్సరం తర్వాత మళ్ళీ ఇంకో ఆయన తీసుకురండి, ఆయన ఈయన చెప్పిన వాటిని కరెక్ట్గా ఉన్నాయి అంటాడా? అనడు. ఆయన మళ్ళీ ఇంకొక పద్ధతులన్నీ ఇది తీసేయాలి, ఇది బాగలేదు, ఇది తీసేయాలి, ఇది బాగలేదు అని చెప్తాడు. సరే, రెండో వాడిది కూడా చేసావు. మళ్ళీ ఇంకో సంవత్సరం తర్వాత మూడో ఆయన్ని పిలవండి, ఆయన మళ్ళీ దాంట్లో మళ్ళీ మార్పులు చేర్పులు అన్నీ చెప్తాడు. మరి నిజానికి వాస్తు అనేది ఒకటే ఉంటే మరి ఎంతమంది ఇన్ని రకాలుగా ఇన్ని మాడిఫికేషన్లు ఎందుకు చెప్తున్నారు? కేవలం వాళ్ళ బుద్ధికి దోచింది చెప్తున్నారు తప్ప మరి వచ్చిన తర్వాత ఏదో ఒక మార్పులు చేయకపోతే నీ దగ్గర నుంచి ఏమీ రాదుగా. మరి మీకు అర్థమైందా? వచ్చారు, ఆయన పని కట్టుకొని మరి వచ్చాడు, ఇంట్లోకి వచ్చాడు. ఇదిగో అమ్మా, ఇది ఇక్కడ బాగలేదు, ఇటు ఉండాలి, ఇటు బాగలేదు, ఇటు ఉండాలి అని చెప్పకపోతే మరి నువ్వు ఆయనకి ఏమి ఇవ్వవు కదా. మరి ఆయన ఎంతో కొంత సంపాదించుకోవాలంటే ఏదో ఒకటి చెప్పాలి. కాబట్టి దానికోసమైనా చెప్పి పంపిస్తాడు. కాబట్టి వాస్తు చూస్తూ పోతే కనుక ఒక ఆయన చెప్పాడు వాస్తు ఉంది అని. వాస్తు చూస్తూ పోతే ఏమైందంట? వాస్తు ఉందంట. అంటే ఇక మనం వాళ్ళు ఏది చెప్తే అది చేస్తూనే ఉంటాం. డబ్బులన్నీ ఖర్చు, సమయం అంతా ఖర్చు, అంతా వృధానే. దీనివల్ల మనకేమైనా ఒరిగిద్దంటే ఏమీ ఒరగదు. అసలు మరి ఎందుకు పెట్టారండి ఇది?
మరి ఎక్కడి నుంచి వచ్చిందండి ఇది అని అంటారేమో. పూర్వకాలంలో దీని గురించిన ఒక కథ ఉంది. అదేమిటంటే, ఆ హైందవుల్లో ఒక నమ్మకం ఏంటంటే, ఒక పెద్ద రాక్షసుడు వస్తే ఆ ఈశ్వరుడు అనే ఆయన దేవుడు ఈ రాక్షసుడితో యుద్ధం చేస్తూ ఉంటే, చాలా కాలం యుద్ధం చేసుకుంటూ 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 ఉంటే వాళ్ళ శరీరాల నుంచి చెమటలు బయటపడి అవి కూడా భూమి మీద పడి ఒక రాక్షసుడు పుట్టాడంట. ఆ రాక్షసుడు చిన్నగా ముందు నీటి బొట్ట అంతే ఉండి ఆ తర్వాత పెరుగుతూ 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 భూమి అంతా కప్పేస్తున్నాడంట. ఇంకా పెరుగుతూనే ఉన్నాడంట. ఈ దేవతలు వీళ్ళు చుట్టూ ఉంటారు కదా, వీళ్ళు వామ్మో ఈ రాక్షసుడు కొత్త రాక్షసుడు వచ్చేసాడు, పెరుగుతా ఉన్నాడు, అమాంతం పెరిగిపోతా ఉన్నాడు, ఇతను లాభం లేదు, ఇతను మనం ఏదో ఒకటి చేయాలని అతని మీద ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పడి అంతా అతన్ని కప్పేసి అతన్ని నానా ఇబ్బంది పెడతా ఉన్నారు. చివరికి అతను అని అడిగాడంట, ఏమండి మీరిద్దరూ కొట్టుకుంటున్నారు, బాగానే ఉంది, నేను మీ వలన చెమట భూమి మీద పడి నేను బతికాను, నేను వచ్చేసాను, నేను ఏ తప్పు చేశానని నన్ను వీళ్ళు ఇట్లా బాధ పెడుతున్నారు, నేను ఏ తప్పు చేయలేదు కదా, ఎవరిని ఏం బాధ పెట్టలేదు కదా, అయినా సరే ఇదిగో ఇంతమంది నన్ను నా మీద పడి ఇట్లా నొక్కుతున్నారు అని ఆయనకి వేడుకుంటే, అప్పుడు ఆయన ఇక నుంచి నీ పేరు ఆ వాస్తు అని పిలువబడుతుంది. ఎవరైనా సరే ఇల్లు కట్టుకున్నా, ఏం చేసుకున్నా, ఇల్లు కట్టుకున్నా, ఇల్లు మొదలు పెట్టుకున్నా, ఏది చేసుకున్నా సరే నీకు శాంతి చేస్తారు. నీకు శాంతి చెయ్యాలా వద్దా అనేది 4 దిక్కుల్లో 4 మంది ఇదిగో దేవతలు నీకు పెడతాం. ఏం చేస్తాను, 4 దిక్కుల్లో నలుగురు, అట్లాగా 8 దిక్కుల్లో 8 మంది నీకు కాపలాగా ఉంటారు. ఆ 8 మందిని వాళ్ళు సంతృప్తి పరచాలి. అలా సంతృప్తి పరిస్తే వాళ్ళకి మేలు జరుగుద్ది అని నేను చెప్తాను అని అట్లాగా చెప్పాడంట. అందుకని మనం ఏం చేస్తాం, 8 దిక్కుల్లో ఉన్నటువంటి ఆ 8 దేవతలను అంటే అన్య దేవతలను సంతృప్తి పరచడం కోసమే చేసే పని అంట ఇది. అంటే ఇల్లు ద్వారబంధం ఎటుండాలి, తూర్పు వైపే ఉండాలి అంతే. మరి పడమర వైపు ఉత్తరం వైపు ఉండొచ్చా అంటే ఉండకూడదు. ఇది ఎక్కడిది, అక్కడిది. మళ్ళీ ఆగ్నేయంలో ఏముండాలంట, పొయ్యే ఉండాలి, ఇంకే ఉండకూడదంట. మళ్ళీ ఈశాన్యంలో ఏ ఉండాలి, వాయువు అంతా ఖాళీగా ఉండాలంట, ఈశాన్యంలో బావి ఉండాలంట, లోతు ఉండాలంట. ఇవన్నీ ఎక్కడివి, వాస్తులు ఇవి. అంటే ఆ చివర ఉన్న ఆ మూలన ఉన్న ఆ దేవతలను ఏం చేస్తున్నావు నువ్వు, సంతృప్తి పరుస్తున్నావు.
ఇంత జట్టిన తర్వాత అన్ని మూలల్లో అందరినీ సంతృప్తిపరిచి బోర్డు మాత్రం పెట్టేస్తావు, యేసుక్రీస్తు ఈ గృహానికి చెప్పండి అధిపతి, నాయకుడు. నిజంగా ఎవరు నాయకుడు? నాలుగు దిక్కుల్లో నాలుగు మూలల్లో నలుగురు అన్ని దేవతలను పెట్టావు, మధ్య మధ్యలో మళ్ళీ ఇంక 8 దిక్కుల్లో 8 మంది పెట్టావు. అందరినీ సాటిస్ఫై చేసి అందరిని సంతృప్తిపరిచి చివరికి బోర్డు ఏం తగిలిస్తావు? యేసుక్రీస్తే ఈ గృహానికి అధిపతి, యేసుక్రీస్తే ఈ గృహానికి నాయకుడు. అసలు లోపలికి వస్తాడా యేసుక్రీస్తు? అసలు మీరు చెప్పండి, ఎన్ని మూలల్లో ఎంతమంది అనే దేవతలు ఉంటే యేసుక్రీస్తు లోపలికి అడుగు పెడతాడు అసలు? ఎట్టి పరిస్థితుల్లో లోపలికి యేసు ప్రభు రానే రాడు. అక్కడ సేవకుడు వచ్చి ప్రార్థన చేసినా సరే, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వచ్చి ఏది చేసినా సరే యేసుక్రీస్తు ఆ ప్రదేశంలోకి రానే రాడు. పోనీ ఎంత చేసిన తర్వాత సరే తెలిసి తెలియక అన్నీ చేశాం, ఆ తర్వాత ఇళ్లలో పోయేటప్పుడన్నా కాస్త దేవుణ్ణి ఆహ్వానించి పోతామా అంటే అప్పుడు అది కాదు, పాలు పొంగితేనే మనం పోతాం, లేకపోతే పోము. ఎందుకని పాలు పొంగించడం పెట్టారు? ఎందుకంటే అగ్ని దేవుణ్ణి శాంతి చేయాలి. ఎవరిని? నిజానికి పాలు పొంగుతుంటే మనమేం చేస్తాం? పొంగకుండా ఆపుతాం. కానీ ఆ రోజు ఏం చేస్తాం? కావాలనే ఆ పాలు అంతా పోయి పొయ్యిలో పడేటట్టుగా చేస్తాం. అంటే ఎవరిని సంతృప్తిపరచడానికి? అగ్నిదేవుణ్ణి సంతృప్తిపరచడానికి. అంటే ఈ అష్ట దిక్పాలకులు అంటే 8 దిక్కుల్లో ఉన్న వీళ్ళందరినీ సంతృప్తిపరచడానికే మనం అంతా చేస్తూనే ఉంటాం. వేసే ప్రతి అడుగు ఎవరిని సంతృప్తిపరుస్తున్నాం? ఈ అష్ట దిక్పాలకులు ఉన్నారే 8 మంది అన్యదేవతలు, వీళ్ళని సంతృప్తి పరుస్తున్నాం. మరి యేసు ప్రభు ఎప్పుడు సంతృప్తి పడతాడు మన విషయంలో? వీటన్నిటి విషయంలో నువ్వు మృతి పొందినప్పుడు ఆయన సంతృప్తి పడతాడు. నిజానికి వాస్తు అన్న వాళ్ళకి ఎవరైనా సరే ఒక బంతి తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టి దీనికి వాస్తు చెప్పండి అని అంటే గనక వాళ్ళు ఒకటే అంటారు, ఇది గుండ్రంగా ఉంది. ఎట్లా ఉందంట? గుండ్రంగా ఉంది, దీనికి దిక్కులు అనేవి లేవు, దీనికి వాస్తు వర్తించదు అంటారు. ఏంటంట? గుండ్రంగా ఉన్న వస్తువుకి ఎటువంటి వాస్తు ఉండదంట, ఎటువంటి వాస్తు వర్తించదంట. మరి భూమి ఎట్లా ఉంది? ఏహే, భూమి నాలుగు దిక్కుల్లో బల్ల పరుపుగా ఉంటే ఎట్లా ఉంది చెప్పండి? భూమి ఎట్లా ఉంది అసలు? గుండ్రంగా ఉందా, పలకలాగా ఉందా? మనకు తెలుసు కదా గ్లోబ్ ఎట్లా ఉంటుంది, గుండ్రంగానే ఉంటుంది. పైనుంచి ఫోటోలు తీస్తే చదువుకున్న పిల్లలు ఎవరికైనా చెప్తారు భూమి ఎట్లా ఉంది రబ్బాయి అంటే భూమి గుండ్రంగా ఉంటుంది అని చెప్తారు. మరి అట్లాంటి భూమికి మరి వాస్తు ఎక్కడి నుంచి చెప్తున్నావు నువ్వు?
అసలైనా భూమి ఒక చోట స్థిరంగా ఉంటుంది అనుకుంటున్నారా? ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది కదా. మీకు తెలుసా, గంటకి 1610 కిలోమీటర్ల వేగంతో భూమి ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది. అట్లా తిరిగే వస్తువుకి ఏ దిక్కు ఏదని చెప్తున్నావు అసలు నువ్వు? సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు అంటే సూర్యుడు ఉదయించే దిక్కుని తూర్పుగా పెట్టుకున్నాం, అస్తమించే దిక్కుని పడమరగా పెట్టుకున్నాం. ఇక మిగిలింది ఇటు ఉత్తరమని ఇటు దక్షిణమని ఇట్లాగా పెట్టుకొని మనకంటూ ఒక మ్యాప్ గీసుకోవడం కోసం మనం ఎజుమ్ చేసుకునే ఇవి, ఊహించుకుని పెట్టుకున్నవే ఇవి, అంతేగాని నిజం కాదు. మీరు జాగ్రత్తగా చూడండి, ఎండాకాలంలో సూర్యుడు కరెక్ట్గా ఇటే ఉదయిస్తాడు, మరి చలికాలంకి వచ్చేటప్పటికి ఈ మూలకు వచ్చేస్తాడు. మీరు అబ్జర్వ్ చేయండి జాగ్రత్తగా ఎప్పుడైనా. మరి ఇటే ఉండాలి కదా, ఎప్పుడు ఇటు నుంచే రావాలి కదా అంటే రాడు, కొంచెం క్రాస్గా మళ్ళీ ఇటు నుంచి వస్తాడు. ఎందుకంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూనే సూర్యుని చుట్టూ కూడా తిరుగుతూనే ఉంటుంది. మరి అట్లా తిరిగే వస్తువుకి ఇది ఈ మూల ఇది ఈ మూల అని పెడుతున్నావంటే నువ్వెంత మూర్ఖుడివి. దాన్ని నమ్ముతున్నావంటే మరి మనమెంత మూర్ఖులం. దానికి వెనకాల కథలు ఇవన్నీ జోడించి ఇట్లా ఉంటేనే మంచిదంట, ఇట్లా ఉంటేనే మనకు కలిసి వచ్చిద్దంట అని మనం నమ్ముతున్నామంటే నిజంగా మనం ఎంత మూర్ఖులమో తెలుసా?